రాజానగరం నియోజకవర్గంలో రాజానగరం మండలం పుణ్యక్షేత్రం గ్రామంలోని ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుందనడానికి ఈవేళ ఇంతకంటే నిదర్శనం మరొకటి లేదు. ప్రజలకి ఎన్నో ఇబ్బందులు కలిగించు రేడియేషన్ ద్వారా అనేక సమస్యలు ఎదుర్కొంటున్న కాలంలోని ఈవేళ సెల్ టవర్ ఇళ్ల మధ్య తీసుకొచ్చి నిర్మాణం చేయడం అన్నది దురదృష్టకరమైన విషయం. మరొక విషయం, విదేశీ పక్షులన్నీ కూడా ఈ పుణ్యక్షేత్ర గ్రామానికి వచ్చి ఇక్కడే షెల్టర్ తీసుకొని సంతాన ఉత్పత్తి పొంది మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటాయి. అలాగే గ్రామానికి కూడా మహిళలు కానీ స్త్రీల్లోని ప్రెగ్నెన్సీ మహిళలకు ప్రమాదం, చిన్నపిల్లలకు ప్రమాదం, ఎన్నో రకాల అనారోగ్య బారిన పడటానికి ప్రధాన అంశం అవుతున్న ఈ సెల్ టవర్ నిర్మాణం ఇవాళ ప్రధానంగా క్యాన్సర్ మనకి ఎక్కువగా ఉంది. మన భారతదేశంలో క్యాన్సర్ బారిన పడి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్న సందర్భంలోని ఇలాంటి సెల్ టవర్ నిర్మాణాలు గ్రామాల్లో చేయడం ప్రజా వ్యతిరేక పరిపాలనగా మనం భావించవలసి వస్తుందని ఈవేళ జక్కంపూడి రాజా గారు రావాలి. ఎక్కడో ఎవరికో ఎందుకో తెలియని దీక్షలు చేస్తున్న రాజా గారు ఈవేళ తన సొంత నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు పట్టించుకోకుండా ఆయన నిమ్మకి నీరెట్టినట్టు ఉండడం అన్నది బర్ల బాబురావు అనే నేను RAJAHMUNDRY పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నుంచి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ తక్షణం సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపకపోతే మటుకు ఇది నిరాహార దీక్ష కాదు, ఆమరణ నిరాహార దీక్షగా మారుతుందని ఈవేళ రాజకీయ నాయకులకి అధికారులకు కూడా ఒక హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాను.